Tollywood young and talented director Nag Ashwin కల్కి సినిమాతో తాను ఏంటి అనేది పాన్ ఇండియా లెవెల్లో ప్రూవ్ చేసుకున్నాడు. కల్కి సినిమా టాలీవుడ్లోనే కాకుండా బాలీవుడ్లో కూడా భారీ రికార్డులను కొల్లగొట్టింది. ఈ సినిమా తర్వాత ప్రభాస్ రేంజ్ ఏంటో బాలీవుడ్ జనాలకు కూడా పక్కా బొమ్మ కనబడింది. ప్రభాస్ను తక్కువ అంచనా వేసిన వాళ్ళు, అలాగే ప్రభాస్ పని అయిపోయిందని వెకిలిగా వెటకారంగా మాట్లాడిన వాళ్లకు కల్కి క్రియేట్ చేసిన రికార్డులు చెంపదెబ్బ కొట్టినట్లు ఆన్సర్ ఇచ్చాయి. పన్నెండు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి ఇండియన్ సినిమాలో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఆ సినిమాపై ఎవరు ఎన్ని విధాలుగా నెగిటివ్ ప్రచారం చేసినా సినిమాలో విషయం ఉండడంతో మౌత్ పబ్లిసిటీ కూడా బాగా కలిసి వచ్చింది. ఇప్పుడు కల్కి పార్ట్ టూ కోసం జనాలు పిచ్చి పిచ్చిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ కొంత పూర్తయిందని నిర్మాతలు కూడా ప్రకటించిన సంగతి మనకు తెలిసిందే. ఇక మిగిలిన షూటింగ్ని రెండు వేల ఇరవై ఆరులో కంప్లీట్ చేసి రెండు వేల ఇరవై ఏడులో సినిమాను రిలీజ్ చేయాలని డైరెక్టర్ పట్టుదలగా ఉన్నాడు. ఇక లేటెస్ట్గా ఈ సినిమా గురించి కొన్ని సెన్సేషనల్ కమెంట్స్ చేశాడు నాగ్ అశ్విన్. కృష్ణుడి పాత్రకు టాలీవుడ్లో ఏ హీరోని మీరు సెలెక్ట్ చేస్తారని ఒక అభిమాని క్వశ్చన్ చేయగా, కల్కి యూనివర్స్లో కృష్ణుడి పాత్రధారి ముఖం కనిపించకూడదని నిర్ణయించుకున్నానంటూ చెప్పుకొచ్చాడు. ఒకవేళ పూర్తి స్థాయి పాత్రలో మహేష్ బాబు నటిస్తే మాత్రం అభిమానులకు పండగ అనుకుంటా. టీజర్ రిలీజ్కి ముందే ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా ఈ సినిమా నిలిచిపోతుందని కమెంట్ చేశాడు. ఖలేజా సినిమాలో మహేష్ బాబు రోల్ తనకు ఎంతో నచ్చిందని, దేవుడు లాంటి క్యారెక్టర్ తనకు చాలా ఇష్టమని చెప్పుకొచ్చాడు. ఇక కల్కి సినిమా రెండు పార్ట్లుగా రావడంపై యంగ్ డైరెక్టర్ ఇంట్రెస్టింగ్ కమెంట్ చేశాడు. కథను బట్టి మార్పులుంటాయని, కొందరు రెండు పార్ట్లు ఒకటేసారి కంప్లీట్ చేస్తారని, కాబట్టి బడ్జెట్ విషయంలో పెద్ద ప్రాబ్లం ఉండదని, కానీ కల్కి విషయానికి వస్తే మాత్రం చిట్టీలు వేసి రెండు భాగాలుగా షూట్ చేశామని చెప్పుకొచ్చాడు. పెద్ద కథ సింగిల్ పార్ట్ అనే ఆలోచనతోనే టీం అంతా పనిచేస్తూ వచ్చామని, కానీ ఇది రెండు రెండు పార్ట్లు అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదని, ఆ తరువాత విషయం అర్థమై ప్రభాస్ కూడా అందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ సినిమా రెండో పార్ట్ షూటింగ్ విషయంలో ప్రభాస్ లేకుండానే కొంత పార్ట్ను కంప్లీట్ చేశాడు. ప్రస్తుతం ప్రభాస్ వేరే సినిమాలతో బిజీ బిజీగా ఉండడంతో ఈ సినిమా లేట్ అవుతోంది.